ఏంటి పందెం కాసుకుందాం మరి మనిద్దరం?
కాసుకుందాం, ఓ పది ఎకరాలు వేసాయి.
ఎంత కాసుకుందాం? పది ఎకరాలు. ఏంటి బాబా ఆ విధంగా అంత విధిగా పది ఎకరాలు పందెం కాస్తా అంటున్నారు?
పదిహేను సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి రాడు. ఎవడన్నా తెలుగుదేశం కార్యకర్త ఎవడన్నా జైలుకి వెళ్ళినట్టుంటే మంచిగా నేను దాసోహం చేస్తా జగన్కి. నేను జగన్ గారికి ఒకటే చెప్తున్నా, వాళ్ళు దోసుకున్నారు వీళ్ళు దోసుకున్నారు కాదు, బుద్ధి పొరపాటే గెలిపించాం. ఈయనేదో బాగు చేస్తాడు దేశాన్ని.
రాజధాని అవసరమా బాబాయ్?
పెద్ద వేస్ట్ ఫెలో, వేస్ట్ ఫెలో నన్ను అడిగితే అమ్మని రాంబాబు చేయనండి సార్.
ఎవరు?
ఇప్పుడు కోసారు కదా ఇప్పుడు వరకు, ఇక చూద్దాం. తెలుగుదేశం వాళ్ళు పిచ్చేళ్ళు కాదు, రప్ప రప్ప కాదు, డుమ్డుమ్ కొడతారు, ముడ్లో డుమ్డుమ్ కొడతారు.
బాబాయ్ నమస్తే, మీ పేరు బాబాయ్?
నా పేరు పుట్టి రామారావు యాదవ్, మామూలుగా తోటమాలి.
ఏం చేస్తారు? ఎలా ఉంది బాబాయ్ ప్రభుత్వం మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు?
ప్రభుత్వం అయితే బాగానే ఉంది.
బాబాయ్ ఏంటి అసలు చంద్రబాబు ప్రజల్ని పట్టించుకోవట్లేదు, జలసాలు చేస్తున్నాడు, సొంత డబ్బులు కాకుండా ప్రజల సొమ్ముతో విదేశాల్లో తిరుగుతున్నారు స్పెషల్ ఫ్లైట్లతో అని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు?
స్పెషల్ ఫ్లైట్లో తిరిగి అప్పుడు విమర్శించాల. ఈ నాయకులంతా స్పెషల్ ఫ్లైట్లలో బాంబే, ఢిల్లీ, గోవా ఇతర రాష్ట్రాల్లో తిరిగినప్పుడు ఎవడు పట విమర్శించాల. వీళ్ళ సొంత డబ్బులు తెలియదు, ఇప్పుడు ఎందుకు విమర్శిస్తున్నారు? వీళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఎక్కడైనా బిల్లు పెట్టారా? పెట్టలేదుగా. ఏ ఖజానాలో అన్నా నేను నా ఫ్లైట్ టికెట్ కొనిపెట్టమని బిల్లు పెట్టలేదుగా. రమ్మను, ఎవడన్నా అడిగితే నేను సమాధానం చెప్తా. సొంత డబ్బులతో మేము తిరుగుతున్నాం, సొంత డబ్బులతో కష్టపడుతున్నాం, సొంత డబ్బులే ఖర్చు పెడుతున్నాం.
అంటే బినా
చంద్రబాబు కానీ నారా లోకేష్ కానీ వీళ్ళు ఎక్కడ పొరపాటు చేయాల, పొరపాటు చేయట్లా.
అంటే చంద్రబాబు బినామీ బినామీ పేర్లతో దోచుకుంటున్నాడు, వాళ్ళ పేర్లను పెట్టి వాళ్ళే ఫ్రీగా టికెట్లు వేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
ఏమండి, ఒక చిన్న సబ్జెక్ట్ చెప్తున్నా ప్రజలకి. కొండ కొండ వలుసుకు తెంగావు, కొండ కొండ తొంభై తొమ్మిది రూపాయలకి ఎకరం ఇచ్చాం మేము మా ప్రభుత్వంలో. తొంభై తొమ్మిది రూపాయలకే ఎకరం, తొంభై తొమ్మిది రూపాయలు. నువ్వు ఇవ్వలేకపోయావే.
అంటే దానికి కూడా బినామీల పేరు చెప్పుకుని చంద్రబాబు దోచుకుంటున్నాడు అంట.
రమ్మను, రమ్మను చూ రమ్మనండి సార్. నేను జగన్ గారికి ఒకటే చెప్తున్నా, వాళ్ళు దోసుకున్నారు వీళ్ళు దోసుకున్నారు కాదు, నీ బినామీలందరూ జైల్లో తిరుగుతున్నారు. మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవడన్నా ఒక్కడు జైలుకి వెళ్ళాడా? ఒక్కడు చూపెట్టండి. ఎవడన్నా ఒక్కడు జైలుకి వెళ్ళాడని చూపెట్టండి. నేను కార్యకర్తనే, సీనియర్ కార్యకర్తనే, I am senior. ఎవడన్నా తెలుగుదేశం కార్యకర్త ఎవడన్నా జైలుకి వెళ్ళినట్టుంటే మంచిగా నేను దాసోహం చేస్తా జగన్కి.
ఏంటి బాబా ఆ విధంగా మాట్లాడుతున్నారు?
మరి అంతే అంతే. నీ నీ చుట్టూ జనాభా అంతా జైల్లో తిరుగుతున్నారు. మా కార్యకర్త ఎవడన్నా, నాయకుడు కానీ కార్యకర్త కానీ ఎవడన్నా జైలుకి వెళ్తే చెప్పను.
అంటే దానికి కూడా చంద్రబాబు టార్గెట్ చేసి ఎవరైతే వైసీపీ నాయకులు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారో వాళ్ళని టార్గెట్ చేసి అరెస్ట్ చేస్తున్నారటగా చంద్రబాబు.
ఎందుకనే తప్పు చేస్తే అరెస్ట్ చేస్తారు, చట్టం దాని పని చేసుకుంటుంది.
ఏ మోదీని అరెస్ట్ చేయరే, ఎందుకు చేయరు? అడిగేవాళ్ళగా ఆయన తప్పు చేయలేదుగా, మోదీ గారు తప్పు చేయలేదుగా.
మరేంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పాదయాత్ర చేసినా లేదా మొన్న రీసెంట్గా కోర్టు సమయంలో కూడా వాళ్ళ కార్యకర్తలు రప్ప రప్ప డైలాగులతో రేపు ఇరవై ఎనిమిదిలో ఇరవై తొమ్మిదిలో మేమే గెలుస్తాం, వచ్చేదాకా ఒక్కొక్కరు పీకలు తగ్గొస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
చేయనండి సార్, ఇప్పుడు కోసారు కదా ఇప్పుడు వరకు, ఇక చూద్దాం. తెలుగుదేశం వాళ్ళు పిచ్చేవాళ్ళు కాదు, రప్ప రప్ప కాదు, డుమ్డుమ్ కొడతారు, ముడ్లో డుమ్డుమ్ కొడతారు. నాకు తెలిసి
అంటే రేపు ఇరవై తొమ్మిదిలో ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ గెలుస్తుంది, టీడీపీ పార్టీ భూస్థాపితం చేస్తా అని చెప్పి అంటున్నాడు.
జరగనివ్వండి. ఏమండి నేను చెప్తున్నా, నా అంతరాత్మకి లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఫ్లైట్లో వచ్చి ఓట్లు వేసే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. లక్షల లక్షలు ఖర్చు పెట్టి చంద్రబాబు ఒక రూపాయి ఇచ్చాడు వాళ్ళకి, అభిమానంతో వచ్చాము. రమ్మని మళ్ళీ వస్తాడు, రమ్మను మళ్ళీ దింపుతాం, మళ్ళీ దింపుతాం సార్. వాళ్ళే వస్తారు, అభిమానం ఉంటే వాళ్ళే వస్తారు. రాష్ట్రం బాగుపడాలి, శ్మశానం అవ్వకూడదు. మట్టి దొల్లు లేపుకెళ్ళిపోయారు, కొండలు నలుపుకున్నారు. ఈ నాయకులంతా కోర్టులు జైలు చుట్టూ తిరుగుతున్నారు. నేను చిన్న కార్యకర్తనే, నాకు తెలియదా ఇవన్నీ? ఏమేం చేశారో నాకు తెలీదా?
అంటే బాబాయ్ జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత రావడానికి కారణం ఏంటి అసలు?
వీళ్ళందరినీ నువ్వు కట్టడి చేస్తే నేను నువ్వు బాగుపడేవాడు. ఏ నాయకుడినైనా కట్టడి చేసావా? అసలు ఎవరినన్నా పిలిచి గద్దించావా? రే నువ్వు ఈ పని చేస్తున్నావు, ఇది చేయకూడదని ఎప్పుడని చెప్పావా? అలా చెప్పలేని చేతగాని కాడు కనుకే ఇవాళ నువ్వు మూల కూర్చోవాలి. లేకపోతే నువ్వే యాభై రెండు యాభై రెండు ఓటింగ్ ఉంది నీకు, ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ ఉంది, ఎందుకు ఓడిపోయావు నాకు చెప్పు. నేను తెలుగుదేశం వాడిని, ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ ఉంది, ఎందుకు ఓడిపోయావు? నీ చేతగానితనంతో నువ్వు ఓడిపోయావు. ఇప్పుడైనా గుర్తొచ్చుకో, మళ్ళీ జాగ్రత్తగా మెలుగు.
అంటే బాబాయ్ గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అన్ని టైం టు టైం ఇచ్చాడు. చంద్ర చంద్రబాబు ఏమి ఇవ్వట్లేదు, దోచుకున్నాడని చెప్పి అంటున్నారు.
ఎందుకు ఇచ్చావు? ఇవ్వడు ఇవ్వడు చంద్రబాబు ఇవ్వడు, సోమవారపోతులను బతికించడు, డెవలప్ చేస్తాడు. సీసీ రోడ్లు వేస్తున్నారు, బ్రిడ్జీలు కడుతున్నాం, రోడ్లు వేస్తున్నాం. ఇవన్నీ నువ్వు చేసావా? ఒక్క రూపాయి ఖర్చు పెట్టావా? అమరావతి తీసుకెళ్ళి శ్మశానం అన్నావు. అమరావతి ఇప్పుడు బాగుపడుతుంది చూడు వెళ్ళి. నేను అమరావతిలోనే ఉంటానని మన స్టేట్మెంట్ ఇచ్చాడు ఎవరో మీ నాయకుడు. మాకు కూడా అమరావతి కావాలని.
అంటే అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు ప్రపంచ స్థాయి రాజధాని మనకు అవసరమా అని చెప్పి మాట్లాడుతున్నాడు. అసలు మనకు రాజధాని అవసరమా బాబాయ్?
వేస్ట్ ఫెలో, వేస్ట్ ఫెలో నన్ను అడిగితే అమ్మండి రాంబాబు.
ఎవరు? ఎందుకని బాబాయ్?
ఎందుకే ఈ ఈ కూతంత పెడితే అది మున్సిపాలిటీ వద్ది, ప్రపంచ స్థాయిలో తెస్తే కార్పొరేషన్ వద్ది. వేస్ట్ ఫెలో అని చెప్పు, నేను చెప్తున్నా.
మరి గత ప్రభుత్వంలో గెలిపించుకున్నారు కదా మరి ఎమ్మెల్యే నూట యాభై ఒక సీట్లు ఇచ్చి గెలిపించారుగా మరి.
అప్పుడు గెలిపించాం, బుద్ధి పొరపాటై గెలిపించాం. ఏదో బాగు చేస్తాడు దేశాన్ని. ఇప్పుడు రెండోసారి చూసావుగా, రెండోసారి చూశారుగా మీరు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, నమస్కారం చెప్తున్నా, నువ్వు రాజకీయ నాయకులందరినీ సంతృప్తిగా నీ కంట్రోల్లో ఉంటేనే నీకు రాష్ట్రానికి అధిపతి అవుతావు, లేకపోతే లేదు.
బాబాయ్ మరి మద్యపానం గురించి ఏం చెప్తారు మీరు?
మద్యపానం గురించి, మద్యపానం ఒక బ్యాడ్, అది అమ్మకూడదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేశారు, ఇప్పుడు చంద్రబాబు గారు ఏంటంటే రాష్ట్రం డెవలప్మెంట్ కోసమే చేస్తున్నాడు ఆయన. దీని మద్యపానం గురించి కూడా ఆలోచిస్తున్నారు వాళ్ళు.
అంటే ఈ ప్రభుత్వం వచ్చాక కల్తీ లిక్కర్ దొరుకుతుందని చెప్పి అంటున్నారు.
ఎన్నో చెప్తారు సార్, ఇక అవన్నీ మనం చేయలేము, అవన్నీ మనం చేయలేము.
మరి ఫైనల్గా ఎవరికి అవకాశం ఇస్తారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో?
పదిహేను సంవత్సరాలు చంద్రబాబే గ్యారంటీ, డంకా కొట్టి ఈ రాష్ట్రం బాగుపడే వరకు పదిహేను సంవత్సరాల వరకు జగన్మోహన్ రెడ్డి రాడు, నేను చెప్తున్నా.
చంద్రబాబు. ఎందుకని చంద్రబాబు ఎందుకని? ఏంటి పందెం కాసుకుందాం మరి మన ఇద్దరు, ఎంత కాసుకుందాం?
కాసుకుందాం, ఓ పది ఎకరాలు వేసాయి.
పది ఎకరాలు. ఏంటి బాబు ఆ విధంగా అంత విధిగా పది ఎకరాలు పందెం కాస్తా అంటున్నారు?
పదిహేను సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి రాడు,
పదిహేను సంవత్సరాలు దాకా రాడు, మీరే రానివ్వరు అసలు.
రాడు, రానివ్వు రానివ్వు.
అన్న నమస్తే, మీ పేరన్నా?
నా పేరు బాబురావు అండి.
ఏం చేస్తారు?
నేను టాపీ పనికి వెళ్తాం.
అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మీలాంటి కాంట్రాక్టులు మొత్తానికి అది పని చేసుకునే వాళ్ళు కూడా
పార్ట్ టైం వాళ్ళు దెబ్బ వేసేసి
వెన్నుపోటు పొడిచారని చెప్పి ఇసుక విచ్చలవిడిగా దోచుకున్నాడని చెప్పి అంటున్నారు. ఈ ప్రభుత్వం ఇసుక ఫ్రీ ఇస్తా ఉంది, ఎలా ఉంది మరి?
ఇసుక ఫ్రీగానే ఉంది, పనులు ఉండొద్దు మాకు. ఇసుక అయితే ఫ్రీగా ఇస్తున్నారు, మాకు ఉండాలిగా పనులు. మేము సెంటర్ నుండి వెళ్తాము, వారంలో నాలుగు రోజులు దొరికితే మిగతా రోజులు ఖాళీయే.
మరి ఎలా ఉందన్న మరి పరిపాలన ఎలా ఉంది అసలు? చంద్రబాబు మీరు అనుకున్నట్లు చేస్తున్నాడా?
పర్లేదు, బాగానే ఉంది.
అంటే పథకాలు అందరికీ అందుతున్నాయి.
పథకాల అందుతుంది, ఆడవాళ్ళ వరకు అయితే అందుతుంది.
మరి గతంలో ఎలా ఉండేది మరి?
ఆయన పాలనలో కూడా బాగానే ఉంది, ఈ పాలనలో ఇంకా బాగుంది.
ఇంకా బాగుంది. ఏ పరంగా బాగుంది? ఇంకా బాగుందని చెప్తున్నారు. ఏం గమనించారు అసలు ఈ పరిపాలన?
అంటే లేనోడికి అన్నం, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు, లేనోడికి అన్నం దొరుకుతుంది.
ఏం గమనించారు మీరు?
ఎవరు ఆకలితో సాగకుండా ముద్ద తింటున్నారు ఐదు రూపాయలు ఇచ్చి.
అవును.
ఆ పాలన ఒకటి బాగుంది.
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే అన్న క్యాంటీన్లు మొత్తం మూసేశాడు, అప్పుడు మీ పరిస్థితి ఎలా ఉండేదన్న?
అప్పుడు చాలా దారుణంగా దొరికింది. ఆయన గెలిచేవాడే, ఆయన ఆయన అన్నా క్యాంటీన్ పెట్టుంటే ఆయనే గెలిచేవాడు. ఆయన తీసేశాడు కదా.
అంటే దాన్ని కూడా అంగీకరిస్తూ ముష్టి ఐదు రూపాయలు భోజనం పెడతాం అంత అవసరం అని చెప్పి వాళ్ళ నాయకులు మాట్లాడారు.
ముష్టాన్ని ఏమనుకుంటాం, ఇప్పుడు ఆకలితో సాగకుండా తింటున్నారు కదా ఒక ఐదు రూపాయలు ఇచ్చి.
ఎస్.
ఇప్పుడు ఉన్నోడంటే ఎక్కడొకరు తింటాడు, లేనోడు ఆడ తింటాడు. ఒకరి దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఒకరిదా డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆయన ఈ ఈ ఇప్పుడున్న ప్రభుత్వంలో బాగుంది.
మరి రేపు ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి విజయడంకా మోగిస్తారు అంటున్నారు ప్రజలు. సామాన్య ప్రజలు మళ్ళీ రెండోసారి ఏమైనా గెలిపిస్తారు జగన్ని?
ఆయన గెలవాలంటే ఒకటే మార్గం, అన్నా క్యాంటీన్ తీయకూడదు. వాళ్ళ నాన్న పేరు పెట్టుకొని అయినా సరే పెట్టాలా. ఆయన ఒకటే మార్గం, వాళ్ళ రాజన్న అన్నా క్యాంటీన్ అని పెట్టాలా, లేదా అన్న నోటికాడ కూడి తీయకూడదు, లేనోడిని ఇబ్బంది పెట్టకూడదు.